ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, బహుశా మనందరికీ తెలిసిన ఒక భావన గురించి మాట్లాడుకుందాం. విజయం సాధించిన తర్వాత కూడా ఎందుకో ఒక రకమైన అసంతృప్తి. సరే, ఇది అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అనే ప్రశ్న మనల్ని ఎందుకు వెంటాడుతోంది? ఈ అంతులేని పరుగు వెనుకున్న కారణాల్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. దీనికోసం మనం మూడు వేర్వేరు సోర్సెస్ చూస్తున్నాం. ఒకటి, the silence beyond success అనే పుస్తకం నుండి ఒక చిన్న కథ. రెండోది, నోబెల్ బహుమతి గ్రహీత డేనియల్ కానెమాన్ చేసిన పరిశోధన. ఆ, మూడవది, దాదాపు రెండు వేల ఏళ్ల క్రితం రోమన్ తత్వవేత్త సెనకా రాసిన కొన్ని లేఖలు.
అవును. ఈ మూడిట్ని కలిపి చూసినప్పుడు విజయం, కోరిక, ప్రశాంతత వీటన్నిటి మధ్య ఉన్న సంబంధంపై ఒక కొత్త అవగాహన వస్తుంది.
సరే, అయితే మొదలు పెడదాం. ముందుగా ఆ కథతోనే ప్రారంభిద్దాం. కథ పేరు ఎప్పటికీ అడగడం ఆపని కోరిక. ఒకప్పుడు ఒక వ్యక్తి ఉండేవాడు. అతను సంతోషం ఎప్పుడూ ఒకడుగు దూరంలోనే, తను చేరుకోవలసిన తర్వాత గమ్యంలోనే ఉందని గట్టిగా నమ్మేవాడు. ఇంకొంచెం సంపాదిస్తే చాలు, అప్పుడు విశ్రాంతిగా ఉంటాను అని అనుకునేవాడు.
ఈ ఒక్క ప్రాజెక్టు పూర్తయితే చాలు, ఆ తర్వాత కుటుంబంతో సమయం గడుపుతాను అని.
ఆను. అవును. అందుకే అతను ఆగకుండా ముందుకు వెడుతూనే ఉన్నాడు. ప్రతి విజయం ఒక సంబరాన్ని తెచ్చింది. కాని దానితో పాటు ఒక కొత్త ఆకలిని కూడా తెచ్చింది. ఆ గెలిచిన కొద్దిసేపు అంతా బాగున్నట్టే అనిపించేది. కాని వెంటనే ఆ ఫీలింగ్ పోయి ఇప్పుడు తర్వాతేమిటి అనే ఒక అశాంతి మొదలయ్యేది. ఇక్కడే నాకు మొదటి ప్రశ్న వస్తుంది. మనలో చాలామందికి అనుభవం ఉంటుంది కదా, ఒక లక్ష్యాన్ని ఎంతో కష్టపడి చేరుకుంటాం. మరి ఆ సంతోషం ఎందుకు కొన్ని గంటలు లేదా రోజులకు మించి నిలవదు?
మ్మ్, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్నండి. దీని వెనుక ఒక బలమైన సైకలాజికల్ కారణముంది. సైకాలజిస్టులు దీన్ని హెడోనిక్ ట్రెడ్మిల్ అని పిలుస్తారు. అంటే మనం ఒక ట్రెడ్మిల్పై ఎంత వేగంగా పరిగెత్తినా మనం ఉన్న చోట్నే ఉంటాం కదా.
అవును.
మన సంతోషం విషయంలో కూడా అదే జరుగుతుంది. మనకొక ప్రమోషన్ వచ్చినా, ఇల్లు కొన్నా మన సంతోషం ఒక్కసారిగా పెరుగుతుంది. కానీ కొన్ని వారాల్లో ఆ కొత్త స్థాయి మనకు మామూలు విషయమైపోతుంది. మన బ్రెయిన్ దానికి అడాప్ట్ అయిపోతుంది.
అంటే మళ్ళీ అంత సంతోషం కావాలంటే అంతకంటే పెద్ద విజయం కావాలన్నమాట.
సరిగ్గా. ఆ కథలో వ్యక్తికి జరుగుతున్నది అదే. అతను ఆ హెడోనిక్ ట్రెడ్మిల్లో చిక్కుకుపోయాడు.
అంటే మన సంతోషానికి ఒక బేస్లైన్ ఉంటుంది. మనం ఎంత పైకి వెళ్ళినా కాసేపటికి మళ్ళీ అదే బేస్లైన్కి తిరిగి వచ్చేస్తాం. ఇది నాకు డానియల్ కానమాన్ పరిశోధనను గుర్తు చేస్తోంది. డబ్బు సంతోషాన్ని ఇస్తుందా అనే విషయంపై ఆయన చేసిన రీసెర్చ్.
ఆ అవును.
ఒక క్రుప్పిట ఆదాయ స్థాయి వరకు డబ్బు మన రోజువారీ ఆనందాన్ని పెంచుతుంది.
కాని ఆ తర్వాత ఎంత ఎక్కువ సంపాదించినా మన ఎమోషన్స్పై దాని ప్రభావం చాలా తక్కువగా ఉంటుందని తేలింది.
నిజమే. ఆ కథలోని వ్యక్తి బహుశా ఆ స్థాయిని ఎప్పుడో దాటిపోయి ఉండవచ్చు. కాని అతను ఇంకా డబ్బులోనే, బాహ్య విజయాలలోనే సంతోషాన్ని వెతుకుతున్నాడు.
అంటే తప్పుడు చోట వెతుకుతున్నాడనమాట.
అవును. ఈ హెడానిక్ ట్రెడ్మిల్ యొక్క ప్రమాదం ఏమిటంటే, అది మనల్ని ఎప్పుడూ భవిష్యత్తులోనే బ్రతికేలా చేస్తుంది. అది సాధిస్తే సంతోషంగా ఉంటాను అనే ఆలోచనలో మనం వర్తమానాన్ని పూర్తిగా కోల్పోతాం.
సరే, కథలో ముందుకు వెళ్దాం. ఒక సాయంత్రం ఈ పరుగుతో బాగా అలసిపోయి అతను దారి పక్కన కూర్చున్న ఒక వృద్ధ ప్రయాణికుడిని కలిశాడు. తన అలవాటు ప్రకారం ఆ వ్యక్తి తన గొప్పతనం గురించి, తన భవిష్యత్ ప్రణాళికల గురించి ఆ ప్రయాణికుడికి ఉత్సాహంగా చెప్పడం మొదలుపెట్టాడు.
ఆ ప్రయాణికుడు మాత్రం ఏమీ మాట్లాడకుండా చాలా ప్రశాంతంగా అతను చెప్పేదంతా విన్నాడు.
ఇక్కడ నాకు ఆలోచనొస్తోంది. ఒక విధంగా చూస్తే ఈ అశాంతి, ఈ ఆశయమే కదా మనల్ని ముందుకు నడిపించేది. మానవ నాగరికత ఇంత ముందుకు వెళ్ళడానికి ఈ ఇంకా కావాలి అనే కోరికే కారణం కాదా?
చాలా మంచి పాయింట్. ఇక్కడే మనం తేడాను గుర్తించాలి. ఆరోగ్యకరమైన ఆశయానికి, మనల్ని కాల్చేసే అశాంతికి మధ్య ఉన్న తేడా. పురోగతికి ఆశయం అవసరమే, కాని ఆ ఆశయం ఎక్కడి నుండి వస్తోంది అనేది ముఖ్యం. మన లోపలి విలువలకు అనుగుణంగా ఉంటే అది మనకు శక్తినిస్తుంది. సైకాలజీలో దీన్ని గోల్ కాంగ్రుయెన్స్ అంటారు. అంటే మన లక్ష్యాలు మన విలువలతో సరిపోవడం.
ఓకే.
అలా కాకుండా సమాజం మెప్పుకోసమో ఇతరులతో పోల్చుకునో మనం లక్ష్యాలను పెట్టుకుంటే, అప్పుడు ప్రతి విజయం మనకు భారాన్ని పెంచుతుంది. ఆ కథలోని వ్యక్తి పరుగు బహుశా అతని లోపలి శూన్యాన్ని పూడ్చుకోవడానికేమో. అతని లక్ష్యాలు బయట ప్రపంచంలో ఉన్నాయి, కాని అతని అవసరాలు లోపలున్నాయి.
అంటే అతను తనను తాను అర్థం చేసుకోకుండానే తన కోసం ప్రపంచాన్ని జయించడానికి బయలుదేరాడు. ఇది నాకు సెనెకా చెప్పిన మాటల్ని గుర్తుకు తెస్తోంది. ప్రపంచంలో ఎక్కడికి ప్రయాణించినా నీతో నువ్వే వస్తావని. సారేమో.
ఆ నిశ్శబ్దం చాలా శక్తివంతమైనదండి. ఎందుకంటే అది ఆ వ్యక్తికి తన మాటలు తనకే వినిపించేలా చేసింది. అతను తన గొప్పల గురించి మాట్లాడుతున్నప్పుడు బహుశా అతనికే వాటిలోని డొల్లతనమర్థమై ఉండవచ్చు.
ఇక కథలోని అత్యంత కీలకమైన ఘట్టానికి వద్దాం. ఆ వ్యక్తి చెప్పడం పూర్తి చేశాక ఆ ప్రయాణికుడు చాలా ప్రశాంతంగా ఒక చిన్న ప్రశ్నడిగాడు. ఈ ప్రయాణం చివరికి చేరుకున్నప్పుడు మీతో పాటు ఏమి తీసుకువెళ్తారు? అంతే. ఆ ఒక్క ప్రశ్నకు అతని దగ్గర సమాధానం లేదు. అతని ఉత్సాహం, అతని ప్రణాళికలు అన్నీ ఒక్కసారిగా ఆవిరైపోయాయి.
అతను పూర్తిగా నిశ్శబ్దమైపోయాడు.
ఆ రాత్రి తన జీవితంలో మొదటిసారిగా అతను తన లోపలి అశాంతిని గమనించాడు. దాన్ని ఒక ఆశయంగానో లక్ష్యంగానో కాదు, కేవలం ఒక పెద్ద శబ్దంగా గమనించాడు. తన లోపల నిరంతరం ఏదో శబ్దం వినిపిస్తూనే ఉందని గ్రహించాడు. ఈ చివరి వాక్యం నన్ను బాగా ఆలోచింపజేసింది. సమస్య కోరిక కాదు, దాన్ని ఎప్పుడూ వినకపోవడమే అసలు సమస్య.
అసలు మన కోరికలను వినడమంటే ఏమిటి?
అద్భుతమైన ప్రశ్న. వినడమంటే కోరికను నెరవేర్చడం కాదు, దాని మూలాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం. ఉదాహరణకు, ఒకరికి ఖరీదైన కారు కొనాలని కోరిక పుట్టిందనుకుందాం. గుడ్డిగా దాని వెంట పరుగెత్తే బదులు ఆ కోరికను వినడమంటే నాకు ఈ కారు ఎందుకు కావాలి అని ప్రశ్నించుకోవడం.
ఆ ఓకే.
సమాజంలో గౌరవం కోసమా, భద్రత కోసమా, స్వేచ్ఛా అనుభూతి కోసమా? ఆ కోరిక వెనుక ఉన్న అసలైన అవసరం ఏమిటి? ఒకవేళ గౌరవం అయితే దాన్ని సంపాదించడానికి కారు ఒక్కటే మార్గమా?
బహుశా వేరే మార్గాలు కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు కదా. మన పనిలో నైపుణ్యం పెంచుకోవడం ద్వారా లేదా ఇతరులకు సహాయం చేయడం ద్వారా మరింత శాశ్వతమైన గౌరవాన్ని పొందవచ్చేమో. ఇలా కోరిక వెనుక ఉన్న అసలు అవసరాన్ని అర్థం చేసుకోవడమే వినడం అంటే.
అంటే ఆ శబ్దం అనేది నెరవేరని అవసరాల ఘోష అన్నమాట. ఇది బౌద్ధతత్వంలోని దుఃఖం అనే భావనను కొంచెం పోలి ఉంది.
అవును.
కోరికలే దుఃఖానికి కారణమని అంటారు. కాని ఇక్కడ ఈ కథ ఇంకో అడుగు ముందుకేసి కోరిక కాదు, కోరికతో మనకున్న సంబంధం సమస్య అని చెప్తోంది.
సరిగ్గా. ఆ ప్రయాణికుడు అడిగిన ప్రశ్న ఒక అద్దంలా పనిచేసింది. ఈ పరుగు చివరికి నిన్ను ఎక్కడికి తీసుకువెళ్తుంది? నీతో ఏది మిగులుతుంది? ఈ ప్రశ్న అతన్ని భవిష్యత్తు నుండి వర్తమానంలోకి తీసుకొచ్చింది.
నిజమే.
ఇదొక క్లాసిక్ స్టోయిక్ వ్యాయామం లాంటిది. సెనేకా లాంటి తత్వవేత్తలు ఎప్పుడూ జీవితం యొక్క ముగింపు గురించి ఆలోచించమని సలహా ఇస్తారు. దాన్ని వాళ్ళు మెమెంటో మోరీ అంటారు. అంటే మరణాన్ని గుర్తుంచుకో అని.
హ్మ్.
వెళ్ళిపోతుందని ఆ ప్రయాణికుడి ప్రశ్న గుర్తుచేసింది. అవును. నీ అనుభవాలు, నీ సంబంధాలు, నీ అంతర్గత ప్రశాంతత, ఇవి మాత్రమే నీతో చివరి వరకు ఉంటాయి.
ఈ చర్చలో నాకొక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. అతను అనుకుంటున్న విశ్రాంతి అతను సంపాదించాలనుకుంటున్న వస్తువులలో లేదు.
లేదు.
ఆ ప్రశాంతత తనను తాను అర్థం చేసుకోవడంలోనే ఉందని అతను గ్రహించాడు. మూలలోని ఇంకొక మాట నాకు బాగా గుర్తుంది. విశ్రాంతి అనేది దేన్నైనా సొంతం చేసుకోవడంతో కాదు, మనల్ని మనం అర్థం చేసుకోవడంతో మొదలవుతుంది.
అవును, ఆ సొంతం చేసుకోవడం అనే పదం చాలా ముఖ్యం. మన దగ్గర ఉన్నవాటితో విశ్రాంతి రాదు, మనం ఎవరో అర్థం చేసుకున్నప్పుడు వస్తుంది.
ఆ వ్యక్తి తన లోపల శబ్దాన్ని ఒక శత్రువుగా, దాటాల్సిన అడ్డంకిగా చూశాడు. కాని చివరికి అతనికి అర్థమైంది, అది ఒక సందేశమని.
నిజమే, ఆ శబ్దం అతనికి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తోంది. నిన్ను నువ్వు పట్టించుకో, నీ లోపలికి చూడు అని హెచ్చరిస్తోంది.
అతను ఆ శబ్దాన్ని వినడం మొదలుపెట్టినప్పుడు బహుశా అతని ప్రయాణం ఆగిపోకపోవచ్చు. కాని దాని ఉద్దేశ్యం ఖచ్చితంగా మారి ఉంటుంది.
ఖచ్చితంగా. అప్పటివరకు అతను అశాంతి నుండి పారిపోవడానికి పరుగెడుతున్నాడు. కాని ఇప్పుడు బహుశా అతను సంతృప్తి వైపు, ఒక అర్థవంతమైన జీవితం వైపు నడవడం మొదలుపెట్టి ఉండొచ్చు.
కాబట్టి ముగింపులో ఈ కథ కోరికలకు వ్యతిరేకం కాదు, లేదా విజయాన్ని తప్పుపట్టడం లేదు.
అస్సలు కాదు.
మనలో చాలామంది కోరికలను అణచివేయాలని చూస్తారు, లేదా వాటిని నెరవేర్చడంలోనే మునిగిపోతారు. కాని ఈ కథ మూడో మార్గాన్ని చూపిస్తోంది.
వాటిని శ్రద్ధగా వినడం.
అవును, వాటిని కేవలం సాధించాల్సిన లక్ష్యాలుగా కాకుండా మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే మార్గాలుగా చూడమని చెబుతోంది.
సరిగ్గా. ఈరోజు మనం చర్చించుకున్న hedonic treadmill, goal congruence, Stoic philosophy అన్నీ ఇదే విషయాన్ని వేర్వేరు కోణాల్లో చెబుతున్నాయి.
మన అంతర్గత ప్రయాణంతో కలిసినప్పుడే దానికొక అర్థముంటుంది. లేకపోతే అది కేవలం ఒక అలిసిపోయే పరుగు మాత్రమే.
ఆ కథలోని వ్యక్తికి ఆ వృద్ధ ప్రయాణికుడు తారసపడ్డాడు. కాని మన నిజ జీవితంలో ఆ ప్రశ్న మనల్ని మనమే అడుక్కోవాలి.
ఆ కథలోని వ్యక్తి తన కోరికను వినడం లేదని, దాని నుండి పారిపోతున్నాడని గ్రహించాడు. ఆ శబ్దం నిజానికి శత్రువు కాదు, ఒక మిత్రుడు అని తెలుసుకున్నాడు. అయితే ఈ ఆలోచనతో ఈ చర్చను ముగిద్దాం. ఒకవేళ మన కోరికలు కేవలం ఇంకా కావాలి అని అడగడం లేదేమో, బహుశా అవి మన లోపల ఉన్న లోతైన అవసరాల గురించి మనతో మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నాయేమో.
అంటే నాకు భద్రత కావాలి అనో, నన్ను ఎవరైనా అర్థం చేసుకోవాలి అనో.
అవును, నా జీవితానికి ఒక అర్థం కావాలి అనో అవి మనతో చెప్పాలనుకుంటున్నాయేమో. మన కోరికల శబ్దం వెనుక దాగి.